కడప జిల్లా బి కోడూరు గ్రామంలో స్థల వివాదంపై పరస్పర దాడులు, పలువురికి గాయాలు, ఆసుపత్రికి తరలింపు. బి కోడూరు స్థానిక రైస్ మిల్ సమీపంలో సర్వే 592 2592 4 స్థలానికి సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా వివాదం నడుస్తోంది. దీన్ని రెవెన్యూ అధికారులు సరైన విధంగా స్పందించకపోవడంతో గ్రామంలో కక్షలు, విధా వివాదాలు తారస్థాయికి చేరుకుంటున్నాయి. స్థలం విషయంలో ఇరువురి మాటామాటా పెరిగి దాడుల వరకు వెళ్లింది. గాయపడిన వారిని బద్వేల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. సమస్యపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా రెవెన్యూ మరియు పోలీసులు అధికారులు చొరవ చూపాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు.
నేను మా గవర్నమెంట్ సర్వేలు వచ్చి సర్వే చేస్తూ ఉన్నారు. సర్వే చేస్తూ ఉంటే మా నాన్న అంత మీకు ఏడుంది భూమి అని మాట్లాడుతూ ఉన్నారు. నాకు ఇట్లా తెలిసి నేను పెళ్ళికి వెళ్ళేసి వచ్చాను. వచ్చి బైక్ స్టాండ్ వేస్తా ఉన్నాను. స్టాండ్ వేసే లోపల ముగ్గురు కింద పడేసి కొట్టారు. ఇద్దరు బసిరెడ్డి దుగ్గిరెడ్డి, కొండా శివారెడ్డి అనే వాళ్ళు అయితే మీద పడిగా కాలు పెట్టి తొక్కుతున్నారు. వేరే ఆయన వచ్చి తీసుకున్నాడు. అయినా కూడా ఇంకొక ఆయన కొండ సుబ్బారెడ్డి అని ఆయన కాళ్ళకేసి తొక్కుతున్నాడు. అదే నేను మీ కొడుకు నేను చాలా సాయం చేశాను హాస్పిటల్లో ఉన్నప్పుడు అంటే అది కూడా పట్టించుకోలేదు. ఇంకొకైనా కొండ రమణారెడ్డి అని ఆయన ఆ మనిషి కూడా కట్టెలు తీసుకొని వచ్చి రాళ్ళతో ఇదంతా బరికారు. రాయి తీసుకొని మామూలుగా రాళ్ళు ఉంటాయి కదా, ఇదంతా దెబ్బలు, ఇదంతా చూడండి అని రాసింది. అసలు నేను ఏమైనా నన్ను బైక్ స్టాండ్ కూడా వేయలే. బీకోడూరు 592/2, 92/4 మాకు వంశపారంపర్యంగా వచ్చిన భూమి. మా తమ్ముడు సర్వే చేయిస్తా ఉన్నాడు. ఈ గొడవలంతా ఎందుకు, మళ్ళీ మనకి ఇస్తే చాలని. దాంట్లో అక్రమంగా వాటర్ ప్లాంట్ వేసుకున్నాడు. వాటర్ ప్లాంట్ కింద మళ్ళీ ఇంకోటి ఇంకొక తవ్వించుకొని అది బిల్లు చేసుకున్నాడు. దాని మీద మళ్ళీ వాటర్ ప్లాంట్ కట్టాడు. అది గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయలే. వాళ్ళ బామర్దికి వాళ్ళ తమ్ముడికి తీసుకున్నాడు. సరేలే మన ల్యాండ్ పోతే పోతుందిలే, వాటర్ ప్లాంట్ కట్టుకుంటానని మనం సైలెంట్గా అయిపోయినాం. అసలు ఆల్రెడీ ఒక ఇల్లు ఆక్రమించారు. సరే మాకున్న కాడికి తీసుకుందామన్నా కూడా వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. అసలు మాకు సంబంధమే లేదు. వస్తాను ఫస్ట్ సర్వేకి ఇప్పించినప్పుడు ముగ్గురికే నోటీసులు ఇచ్చారు, ఎవరైతే హక్కుదారులు ఉంటారో వాళ్ళు. నిన్న వెళ్ళేసి బసిరెడ్డి దుగ్గిరెడ్డి అని ఆయన మిగతా వాళ్ళందరి పేర్లు ఎవరైతే ఇప్పుడు నన్ను పడడానికి వచ్చానో వాళ్ళందరి పేర్లు రాపించి వాళ్ళందరూ కలిసి కొట్టారన్నారు. ఖచ్చితంగా కూడా అన్న నేనేదో వాళ్ళకి చేశాను, వాళ్ళ భూములు 40 ఎకరాల భూములు నేనేదో పేపర్కే ఇచ్చాను, అన్నట్టు నన్ను చేస్తాను. నేను ఏదో జాబ్ చేసుకుంటాను, ఇంటికి వస్తాను, అంతేగాని రాజకీయంగా నేనేమి ఇదేమి లేదు. నేను బెంగళూరులో చేస్తాను.
అంటే ఇప్పుడు
మ్యారేజ్ ఉంటే మా ఊరు పంతులు గారు కూతురుది మ్యారేజ్ ఉంటే వచ్చాను. మ్యారేజ్ ఉంటే వచ్చాను. వీళ్ళు ఎందుకు ఉన్న కాడికి తీసుకుంటారు, సర్వే అయిపోయింది కదా అన్న, ఎందుకు అరుస్తాను అని సర్ది చెప్పడానికి వచ్చాను. వాళ్ళు అసలు సంబంధమే లేదు వాళ్ళకు. ఆ భూమిలో వాళ్ళకు ఒక్క సెంటు కూడా లేదు. ఆల్రెడీ ఆక్రమించుకున్నారు. సరే, ఆక్రమించుకున్నారు, మనం ఉండేది ఉంటే మనం తీసుకుందామనే విధంగా.